రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలను స్థానిక సర్పంచ్ రాచమల్ల సిద్దేశ్వర్ ఘనంగా ప్రారంభించారు. ఆర్బీ నగర్ మైదానంలో మహిళలంతా కలిసి ఆయా పాఠశాలల విద్యార్థులతో సామూహికంగా బతుకమ్మ ఆడారు. తెలంగాణ సాంప్రదాయాన్ని చాటి చెప్పే బతుకమ్మ పాటలు పాడారు. ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ సామూహిక ఉత్సవం నిర్వహించడం వల్ల విద్యార్థులకు మన సాంప్రదాయం గురించి తెలుస్తుందని అన్నారు.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.